ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇప్పటి వరకు రేట్ల గురించి చూసాం కదా, అసలు ఈసారి సంక్రాంతి బిజినెస్ ఎంతుంది, ఎన్ని వందల కోట్ల వ్యాపారం జరుగుతోంది, నిజంగా మన సినిమాలకి ఇంత మార్కెట్ ఉందా అనేది ఈ స్టోరీలో చూద్దాం. అయితే ఒక్క పండక్కి ఇన్ని వందల కోట్ల బిజినెస్ జరుగుతుందా అనే ఆశ్చర్యం తప్పదు మీరు ఈ బిజినెస్ చూశాక. మరి ఈ బిజినెస్ పై ఓ లుక్ వేద్దాం రండి.
ఈసారి సంక్రాంతి రేసు మామూలుగా లేదు. బాక్సాఫీస్ బరిలో దిగుతున్న సినిమాల బిజినెస్ చూస్తుంటే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. టాలీవుడ్ హిస్టరీలోనే ఎన్నడూ లేని విధంగా బడ్జెట్, ప్రీ రిలీజ్ లెక్కలు కలిపి పండక్కి ఎనిమిది వందల యాభై కోట్ల మేర బిజినెస్ జరుగుతుంది. మామూలుగా సంక్రాంతికి రెండు మూడు పెద్ద సినిమాలు వస్తుంటాయి. కానీ ఈసారి పాన్ ఇండియా సినిమాలు కూడా ఉన్నాయి. నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఈ సీజన్పై కోట్ల ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా ప్రభాస్ the Raja Saab ఈ మొత్తం బిజినెస్లో సింహభాగం తీసుకుంటుంది. మారుతి తెరకెక్కించిన ఈ సినిమాకు ఐదు వందల కోట్ల బిజినెస్ జరుగుతుంది. ప్రభాస్ మార్కెట్, విజువల్ ఎఫెక్ట్స్ ఖర్చు చూస్తే ఈ మాత్రం అవుతుంది. ఇక మన శంకర వరప్రసాద్ గారు వాటా రెండు వందల కోట్ల వరకు ఉంది. ప్రభాస్, చిరంజీవి సినిమాలే ఏడు వందల కోట్ల బడ్జెట్ మార్కును తాకుతుండడం విశేషం. వీటితో పాటు మిగిలిన మూడు సినిమాల బడ్జెట్లు, బిజినెస్ కలుపుకుంటే మరో వంద కోట్ల వరకు ఉంటుంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి కనీసం నలభై కోట్ల వరకు వాటా తీసుకుంటుంటే అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమ మురారి కలిపి అరవై కోట్లు వాల్యూ చేస్తున్నాయి. జరిగిన ఎనిమిది వందల యాభై కోట్ల బిజినెస్ తిరిగి రావాలంటే బాక్సాఫీస్ దగ్గర వసూళ్లు బీభత్సంగా ఉండాలి. షేర్ ఎనిమిది వందల యాభై కోట్లు రావాలంటే గ్రాస్ పదిహేను వందల కోట్లు రావాలి. అప్పుడే బయ్యర్లు, నిర్మాతలు సేఫ్ జోన్లోకి వెళ్తారు. ఏమాత్రం తేడా వచ్చినా భారీ నష్టాలు తప్పవు. మరి ఈ సంక్రాంతికి తెలుగు బాక్సాఫీస్ తన స్టామినాను ఎలా నిరూపించుకుంటుందో వేచి చూడాలి.